Hi friends, welcome back to the our channel I Facts. Star heroine craze సంపాదించుకున్న హీరోయిన్ భానుప్రియ తన అమాయకత్వపు నటనతో మంచి పేరు సంపాదించుకుంది అనే చెప్పాలి. స్టార్ డైరెక్టర్ వంశీ డైరెక్షన్లో వచ్చిన సితారా మూవీతో భానుప్రియ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. తర్వాత ఈవిడ స్వర్ణకమలం మూవీలో నటించింది. ఈ మూవీతో భానుప్రియకి గొప్ప పేరే వచ్చింది. ఈవిడ క్లాసికల్ డాన్సర్. చిరంజీవి, వెంకటేష్, సుమన్, బాలకృష్ణ, నాగార్జునతో కలిసి ఎన్నో సినిమాల్లో నటించింది. తెలుగులోనే కాకుండా కన్నడ, హిందీ, తమిళంలో కూడా నటించింది. ఇక డ్యాన్స్ విషయానికి వస్తే ఆ రోజుల్లో భానుప్రియ డ్యాన్స్కి పోటీ లేదనే చెప్పవచ్చు. హీరోలు సైతం భానుప్రియ డ్యాన్స్కి సరితూగలేరంట. ఎన్నో ఇంటర్వ్యూస్లో కూడా భానుప్రియతో కలిసి డ్యాన్స్ చేయడం మామూలు విషయం కాదు అని చాలామంది హీరోసే చెప్పారంట. ఇక భానుప్రియ మ్యారేజ్ తర్వాత సినిమాల్లో తక్కువగా నటించారు. సెకండ్ ఇన్నింగ్స్లో మంచి క్యారెక్టర్లతో మళ్ళీ రీఎంట్రీ ఇచ్చింది భానుప్రియ. తరువాత సీరియల్స్లో కూడా నటించింది. భానుప్రియ ఆదర్శ్ కౌశల్ అనే గ్రాఫిక్ డిజైనర్ని పెళ్లి చేసుకుంది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో హార్ట్ స్ట్రోక్తో ఆయన చనిపోయాడు. సో ఆ టైంలో భానుప్రియ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. సినిమాలకి దూరంగా ఉంది. ప్రస్తుతం భానుప్రియ సీరియల్స్లో నటిస్తున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.